ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, కలలో కూడా ఊహించిన శుభవార్త గురువారం రోజున నువ్వు వినబోతున్నావు. ఈ అవకాశాన్ని నువ్వు వదులుకోవద్దు. ఇది వదిలితే సర్వం కూడా నువ్వు వదులుకున్నట్లే. ఒక్కసారి వినిచూడు తల్లి, అద్భుతాన్ని చూస్తావు. నా మీద నమ్మకంతో శివపుత్రుల్ని తాకు తల్లి, ఎటువంటి శుభవార్త నీకు చేరుతుందో తెలుసుకో అమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాబాగారి కళ్ళల్లోకి చూస్తూ శివపుత్రులను అయితే తాకండి ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. తల్లి, జీవితంలో ప్రతి మనిషికి కూడా కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇంకా జీవితంలో సుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కష్టం వచ్చినప్పుడు మానవుడు కృంగిపోతూ ఉంటాడమ్మా. వచ్చినప్పుడు సంతోషంగా ఉంటాడు. కానీ మనసు స్థిమితంగా నిలకడగా ఉన్న వ్యక్తి కష్టంలో ఎలా అయితే ప్రవర్తిస్తూ ఉంటాడో సుఖంలో కూడా అదే విధంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. కనుక అటువంటి మనస్తత్వం గల వ్యక్తి దేనికి కూడా పడిపోడు, సుఖానికి కూడా పడిపోడు, కష్టానికి కూడా పడిపోడు. అయితే ఇదంతా కూడా నీకు ఎందుకు చెబుతున్నాను అంటే, ఈ కథ నువ్వు చాలా జాగ్రత్తగా విని తీరాలి తల్లి. అప్పుడు నీకు సమస్తము అర్థమవుతుంది. నేను చెప్పబోయే ఆ సందేశం ఏమిటో ఈ కథ ద్వారా తెలుసుకో అమ్మా. ఒక ఊరిలో ఒక వ్యక్తి అందరి చేతిలో పూర్తిగా మోసపోతాడు. అంటే భార్యా బిడ్డల చేతుల్లో, తోబుట్టువుల చేతుల్లో, జనం చేతుల్లో మోసపోతాడు. ఇక అతను ఏం నిర్ణయించుకుంటాడు అంటే, ఇక నేను బ్రతకటం అనవసరం, ఇటువంటి దిక్కుమాలిన సమాజంలో బ్రతకలేను, నేను చనిపోవాలి అనుకుని ఒక కొండ అంచు చివరికి వెళ్ళి నుంచుంటాడు. అక్కడ పెద్దగా అరుస్తాడు, ఈ సమాజంలో, ఈ కుళ్ళు కుతంత్రాలు స్వార్థం ఉన్న సమాజంలో నేను బ్రతకను గాక బ్రతకను అని అరుస్తాడు. చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న స్వామీజీ ఆ కేకలను వింటాడు. ఆ కేకలు విని స్వామీజీ పరుగు పరుగున అతని దగ్గరికి వెళతాడు. నువ్వు ఎందుకు ఇక్కడ నుంచున్నావు? ముందుకు వెళ్ళటానికి దారేమీ లేదు కదా అని అమాయకంగా అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, ఏమిటి స్వామీజీ, నేను మీకు పిచ్చివాడిలా కనిపిస్తున్నానా? ముందు దారి ఎందుకు ఉంటుంది? నేను ఇక్కడ నుంచి దూకి చనిపోవాలి అని వచ్చాను. అవునా, అలాగా? అయితే నువ్వు ఎందుకు చనిపోవాలి అని అనుకుంటున్నావు? కారణమేమిటి? జీవితంలో ఏ వ్యక్తి కూడా అలాగే ఈ భూమి మీద నివసించి ఉండడు. ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ ఏదో ఒక రూపంలో చనిపోవలసిందే నాయనా. మరి దైవం నిర్ణయించిన చావు కంటే ముందే ఎందుకు నిర్ణయించుకుంటున్నావు అని సాధువు అడుగుతాడు. అప్పుడు అతను అతని జీవితంలో జరిగిన మోసాలన్నీ కూడా చెప్తాడు. ఇలా అంటాడు, ఇందులో ఏ స్వార్థము లేదు నాయనా. నువ్వు మాత్రం ఏ స్వార్థము లేకుండా ఉన్నాను అని అనుకుంటున్నావా? నువ్వు ఎవరినీ కూడా మోసమే చేయలేదా అని ఆ స్వామీజీ అతన్ని అడుగుతాడు. అప్పుడు అతను ఏం చెప్తాడు అంటే, లేదు స్వామీజీ, నేను ఎవరిని కూడా మోసం చేయలేదు. ఒకవేళ మీకు నా మీద నమ్మకం కలగకపోతే కనుక మా ఊరికి రండి, ఇక్కడ పలానా అబ్బాయి ఎటువంటి వాడు అని అడగండి. అందరూ కూడా నా గురించి మంచిగానే చెబుతారు తప్ప ఎవ్వరూ కూడా నా గురించి చెడుగా చెప్పరు. అలా బ్రతికిన వాడిని స్వామి, అందరికీ కూడా మంచి చేయబోయి నేనే అందరి చేతుల్లో దారుణంగా మోసపోయాను. కనీసం కట్టుకున్న భార్య కూడా నన్ను అర్థం చేసుకోలేదు, నన్ను మోసం చేసింది. అందుకే నేను చనిపోవాలి అని అనుకుంటున్నానని ఆ వ్యక్తి ఆ స్వామీజీతో చెబుతాడు. స్వామీజీ ఇలా అంటాడు, నాకైతే నీ మీద నమ్మకం లేదు, నువ్వు కూడా స్వార్థపరుల్లానే ఉన్నావు అనేసరికి ఆ వ్యక్తి ఇలా అంటాడు, మరి నా మంచితనాన్ని, నా స్వార్థం లేనితనాన్ని నిరూపించుకోవాలి అంటే నేను ఏమి చెయ్యాలి? నేను ఎలాగైనా నా గొప్పతనాన్ని నిరూపించుకోవాలి స్వామి అని అంటాడు. అప్పుడు స్వామీజీ ఇలా అంటాడు, నాయనా, ఈ పక్కనే నాకు ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో నువ్వు నాతో పాటు ఒక సంవత్సరం పాటు గడపాలి. ఈ సంవత్సరంలో కనుక నువ్వు మంచివాడివి, నమ్మకస్తుడివి అని నాకు అనిపిస్తే గనుక తరువాత నీకు ఎటువంటి న్యాయం జరగాలో అది చేపిస్తాను అని అంటాడు. సరే స్వామి అని చెప్పి ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా అతను ఆ సాధువుతో పాటు ఆశ్రమానికి వెళతాడు. ఇక ఆశ్రమంలో సాధువు ఏమి చెప్పినా కూడా చేస్తాడు. సాధువుకి చక్కగా వంట చేసి పెడతాడు. అలాగే ఆశ్రమంలో ఉన్న మిగతా వ్యక్తులతో ఆనందంగా గడుపుతాడు. అయితే ఒకరోజు సాధువు అతన్ని పిలుస్తాడు. పిలిచి ఒక గదిలోకి తీసుకుని వెళ్తాడు. అక్కడ ఒక ఉట్టిలో ఉన్న కుండలో ఏదో ఒకటి ఉంటుందన్నమాట. అతనికి ఆ కుండని చూపించి, నాయన, ఆ కుండలో విషం ఉంది. ఆ విషం తాగిన వారు ఎవరైనా సరే ఎటువంటి నొప్పి లేకుండా, బాధ లేకుండా హాయిగా నిద్రపట్టి నిద్రలోనే తమ ప్రాణాలను వదిలేస్తారు అని ఆ వ్యక్తితోటి స్వామీజీ చెబుతాడు. అప్పుడు ఆ వ్యక్తి ఏమంటాడంటే, స్వామీజీ, ఎందుకు ఇప్పుడు నాకు ఇదంతా చెబుతున్నారు అని అడుగుతాడు. ఏమీ లేదు నాయనా, పొరపాటును నువ్వు అది తాగేది అనుకుని నువ్వు తాగేస్తే నీ ప్రాణాలు పోతాయి కదా, అందుకనే ముందు జాగ్రత్తగా నీకు చెబుతున్నాను అని సాధువు అంటాడు. సరే స్వామి అని చెప్పి ఆ వ్యక్తి అతని పనులు అతను చూసుకుంటూ ఉంటాడు. తర్వాత స్వామీజీ తన శిష్యులతో కలిసి పక్క ఊరికి వెళదాము అని అడవి గుండా ప్రయాణిస్తూ ఉంటారు. అలా ప్రయాణిస్తూ ఉండగా కొంతమంది దుండగులు స్వామి మీద అలాగే అతని శిష్యుల మీద దాడి చేస్తారు. ఆ దాడి చేసే సమయంలో మిగతా శిష్యులు వయసులో ఉన్నవారు కాబట్టి ఆ శిష్యులందరూ కూడా ఆ దుండగులకి దూరంగా పరుగు పరుగున పారిపోతారు. కానీ సాధువు వయసు కొంచెం పెద్దది అవటంతో అతను గాయపడతాడు. ఆత్మహత్య చేసుకోబోయే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను వెంటనే సాధువుని ఆ దుండగుల నుంచి రక్షించి ఆశ్రమానికి తీసుకుని వెళ్తాడు. అప్పుడు సాధువు ఇలా అంటాడు, నాయనా, నువ్వు నాకు పునర్జన్మని ఇచ్చావు. అందరూ కూడా నాతో ఎప్పటి నుంచో కలిసి మెలిసి ఉంటున్నారు. కానీ ప్రాణాల మీదకు వచ్చేసరికి వారు నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోయారు. కానీ నువ్వు మాత్రం ప్రాణాలను కూడా లెక్క చేయకుండా నన్ను ఆ దుండగుల నుండి కాపాడావు. నాకు ఇప్పుడు నీ మీద పూర్తి నమ్మకం వచ్చింది అని ఆ సాధువు అంటాడు. ఆ వ్యక్తి ఎంతో సంతోషిస్తాడు. మరుసటి రోజు ఆ సాధువుకి కొంచెం అనారోగ్యం అనేది కలుగుతుంది. స్వామీజీ మనసులో ఇలా అనుకుంటాడు, ఈ ఆశ్రమాన్ని తన తర్వాత ఖచ్చితంగా ఆ వ్యక్తే చూసుకుంటాడు, చూసుకోవాలి అని చెప్పి అక్కడ ఉన్న శిష్యులందరినీ కూడా పిలుస్తాడు. శిష్యులారా, నాకు ఆరోగ్యం అనేది క్షీణిస్తుంది. నా తరువాత ఈ ఆశ్రమం యొక్క పూర్తి బాధ్యతలు, మీ యొక్క పూర్తి బాధ్యతలు నేను ఇతనికి అప్పచెప్తున్నాను. ఇతను సలహా సూచనలు లేకుండా మీరు ఏ పని కూడా చేయకూడదు. అతను ఏది చెప్పినా సరే కాదు కూడదు అని అనకుండా చేసి తీరవలసిందే అని ఆ సాధువు అందరికీ చెప్పేసరికి కొండెక్కి చనిపోవాలి అన్న వ్యక్తి ఉన్నాడు కదా, అతనికి చాలా సంతోషం కలుగుతుంది. ఆహా, ఆశ్రమంతా కూడా నాదేనంట, ఈ ఆశ్రమంలో ఉండే వారందరూ కూడా నా చెప్పు చేతల్లో ఉండాలి అంట అని అతనికి చిన్న స్వార్థం అనేది కలుగుతుంది. కానీ అదంతా కూడా మనసులోనే పెట్టుకుని ఆ గురువుగారితో ఏమి చెప్తాడు అంటే, మీరు చివరి దశలో నన్ను నమ్మి ఇచ్చిన బాధ్యతను నేను నిలబెట్టుకుంటాను అని అంటాడు. ఇక రోజు రోజుకి ఆ స్వామీజీ ఆరోగ్యం అనేది కుదుట పడుతూ వస్తుందన్నమాట. కానీ ఇతను మాత్రం ప్రతిరోజు స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఎప్పుడు ఇతని ఆరోగ్యం క్షీణిస్తుందా, త్వరగా ఎప్పుడు చనిపోతాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ అతని ఆలోచనకి వ్యతిరేకంగా స్వామీజీ ఆరోగ్యం రోజు రోజుకి కుదురుపడి ఆఖరికి ఆయన ఆరోగ్యం అనేది పూర్తిగా మెరుగవుతుంది. ఇక ఇదంతా కూడా గమనించిన ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఏమనుకుంటాడు అంటే, ఇదేమిటి సాధువు చనిపోతాడు అని అనుకుంటే స్వామీజీ ఆరోగ్యం ఇలా మెరుగుపడుతుంది ఏంటి అని అనుకుని మనసులో ఇతనిని ఎలాగైనా చంపేయాలి అని ఒక పన్నాగం పన్నుతాడు. మనసులో ఇలా అనుకుంటాడు, ఇతన్ని ఒక నదిలోకి తోసేస్తే, వామ్మో నదిలోకి తోస్తే ఈదుకుంటూ వస్తాడు, పోనీ కత్తితో నరికేస్తే వామ్మో అందరికీ కూడా అనుమానం నా మీదకే వస్తుంది. ఎటువంటి అనుమానం రాకూడదు, నేను చంపినట్లుగా తెలియకూడదు, ఒంటికి ఏ గాయం కూడా అవ్వకూడదు అని మరి ఎలా అతన్ని చంపాలి అని అనుకుంటాడు. అప్పుడు ఒకసారి స్వామీజీ చూపించిన ఉట్టిలో ఉన్న కుండ గుర్తుకు వస్తుంది. ఇక అనుకున్నట్లుగానే స్వామీజీకి తన తినే ఆహారంలో ఆ విషాన్ని కలిపి తినిపిస్తాడు. ఆహారం తిన్న తర్వాత ఆ సాధువు పడుకుని నిద్రపోతాడు. ఇక తెల్లవారుతుంది. అందరూ శిష్యులు నిద్రలేస్తారు. సాధువు మాత్రం ఇంకా నిద్ర లేవడు. అప్పుడు శిష్యులందరూ ఏమిటి స్వామీజీ ఇంకా లెగలేదు అని అందరూ కూడా స్వామీజీ దగ్గరికి వస్తారు. అందులో ఒక శిష్యుడు నాడి పట్టుకుని చూసి, ఇక మనకి సాధువు లేడు, సాధువు మరణించారు అని చెప్తాడు. ఇక మిగతా శిష్యులందరూ కూడా బోరు బోరున ఏడవటం మొదలు పెడతారు. కానీ ఈ వ్యక్తి మాత్రం మనసులో సంతోషంగా ఉంటూ, ఇకపై ఈ ఆశ్రమం నాదే, ఇదంతా కూడా నాదే, ఈ సామ్రాజ్యం నాదే అని లోపల అనుకుంటూ పైకి మాత్రం ఏడుస్తున్నట్లుగా నటిస్తూ ఉంటాడు. అయితే ఆ అందరిలో ఉన్న ఒక శిష్యుడు ఏం చేస్తాడు అంటే, వేరే గదిలోకి వెళ్ళి ఆ విషానికి విరుగుడైన ఒక మందును తీసుకువచ్చి స్వామీజీ నోట్లో పోస్తాడు. అది పోసిన అరగంటకి స్వామీజీ లెగిసి కూర్చుని ఉంటాడు. ఇక మరుసటి రోజు ఆ సాధువు అతని దగ్గరికి వచ్చి, నాయనా, నేను నిన్ను నమ్మాను అని అనుకుంటున్నావు, కానీ నిన్ను నమ్మినట్లుగా నేను నటించాను. మరి నిన్ను నమ్మొచ్చు అని అన్నావు, మరి నువ్వు నాకు చేసిన న్యాయమేమిటి అని అడుగుతాడు. అని ప్రశ్నించేసరికి ఆ వ్యక్తి, స్వామీజీ, నేను తప్పు చేశాను. నేను ఇంతకు ముందు ఇలా లేను, కానీ ఇప్పుడే నాలో ఎందుకు ఇలా స్వార్థం నెలకొంది? నేను అంతకుముందు చాలా మంచివాడిని, అందరూ కూడా నన్ను ఉపయోగించుకున్నవారే, అని ఎవరి దగ్గర కూడా నేను ఏదీ ఆశించలేదు, అని ఇక్కడికి వచ్చిన తర్వాతే నేను ఇలా అయ్యాను అని చెప్పేసరికి అప్పుడు ఆ సాధువు ఇలా అంటాడు, ఏ వ్యక్తికైతే ఈ మూడు లక్షణాలు ఉండకూడదు ఆ మూడు లక్షణాలు నీ దగ్గర ఉన్నాయి. ఒకటి స్వార్థం, రెండు ఆశ, మూడు ఈర్ష్య. ఈ మూడు లక్షణాలు ఉన్నవారు ఎవరైనా సరే జీవితంలో అస్సలు బాగుపడరు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి కళ్ళల్లో నీళ్లు తిరిగి స్వామీజీ కాళ్ళ మీద పడి, స్వామీజీ నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఏ తప్పు చేయను, నేను చేసిన తప్పుకి చాలా బాధపడుతున్నాను. అసలు ఇవేమీ లేకుండా ఉండాలి అంటే నేను ఏమి చెయ్యాలి అనేసరికి సాధువు ఇలా అంటాడు, అయినా నువ్వు జీవితంలో నీకు నువ్వుగానే ఆనందంగా ఉండాలి అన్నా కానీ, నువ్వు అనుకున్నది దక్కించుకోవాలి అని అనుకున్నా కానీ, నీ కోరికలు అన్నీ తీరాలన్నా కానీ, ఎదుటివారు అసలు ఎటువంటి వారో తెలుసుకోవాలన్నా కానీ ఈ 10 విషయాలు కూడా నీకు తెలిసే తీరాలి అని అంటాడు స్వామీజీ. అప్పుడు ఆ వ్యక్తి, చెప్పండి స్వామి, ఆ 10 విషయాలు ఏమిటి అని అడిగినప్పుడు స్వామీజీ అందులో మొదటిది, ఎలాంటి వ్యక్తి మోసం చేయాలి అని అనుకుంటాడు అంటే ఆ వ్యక్తి నీ దగ్గర అన్ని విషయాలు దాస్తాడు. అదే వేరే వారి ద్వారా ఆ విషయాలు గనక నీకు తెలిస్తే, అయ్యో నేను నీకు చెబుదామనుకున్నాను కానీ పనిలో పడి మర్చిపోయాను, మాట అడ్డం వేసి అతని పర్సనల్ విషయాలు ఏవైతే ఉన్నాయో నీ ద్వారా ఎవరితోనూ చెప్పకుండా ఉండటానికి ప్రయత్నిస్తాడు. ఇక రెండవ స్వభావం కలవారు ఎవరు అంటే మోసం చేయాలి అని అనుకునేవారు మనల్ని ఎప్పటికీ కూడా పట్టించుకోరు. అంటే మనం వారి పట్ల ఎంత ప్రేమగా ఉన్నా కానీ, ఎంత నమ్మకంగా ఉన్నా కానీ వారు మాత్రం మన పట్ల వేరుగానే చూస్తారు. వారి యొక్క పనుల మీద, వారికి నచ్చిన వ్యక్తుల మీద ఉన్న శ్రద్ధ అనేది మన మీద వారికి ఎల్లప్పుడూ కూడా ఉండదు. మనల్ని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేస్తూనే ఉంటారు. ఇక మూడవది, ఎవరైతే నిన్ను మోసం చేయాలి అని అనుకుంటారో వారు ఎప్పటికీ కూడా మనతో అబద్ధాలు చెబుతూనే ఉంటారు. మాట మీద నిలబడరు. వారు అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మాటలు మారుస్తూ అబద్ధాలు చెబుతూ నీతో నటిస్తూ ఉంటారు. ఇక నాలుగవది ఏమిటి అంటే, మోసం చేసే వ్యక్తి మనల్ని మన ముందు గొప్పగా పొగుడుతారు, కానీ వేరే వారి ముందు మనల్ని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. మన ముందు నీకంటే గొప్ప వ్యక్తి, తెలివైన వ్యక్తి మరొకరు లేరు అంటూనే మరొకరి ముందు అంత పిచ్చివాడు మరెవ్వరూ లేరు అని మాట్లాడుతూ ఉంటారు. ఇక ఐదవది ఏమిటి అంటే, మన ముందు చెప్పే గొప్పలనేవి ఎప్పటికీ కూడా నమ్మకూడదు. ఎదుటివారి తీయని మాటలను అస్సలు నమ్మకూడదు. వారి మాటలు వెనక ఆంతర్యం ఏమిటో మనం ముందుగానే గ్రహించాలి. వారి మాటల మీద నమ్మకం పెట్టుకుని ఏదైనా చేయటానికి ముందడుగు వేయకూడదు. వారు మనకి అంతకుముందు మనకి ఏ సహాయం చేశారు అని ఆలోచించి సహాయపడాలి. ఇక ఆరవది, మన కోసం కొంచెం సమయం కూడా ఇవ్వరు. ఎప్పుడూ కూడా వారి యొక్క పనుల కోసం, వారికి నచ్చిన వాటి కోసం సమయాన్ని కేటాయించుకుంటూ ఉంటారు. ఖాళీగా ఉంటే నిద్రపోతారు తప్ప మన కోసం కొంచెమైనా సమయాన్ని ఇవ్వరు. ఎప్పుడైనా సరే ఒక బంధంలో కానీ, ఒక బంధుత్వంలో కానీ ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి అంటే ఒకరిపై ఒకరికి గౌరవం ఉండాలి. ఒకరి మాటకి ఒకరు విలువనిచ్చుకుంటూ ఉండాలి. అలా ఉంటేనే అది స్వచ్ఛమైన ప్రేమ, స్వచ్ఛమైన నమ్మకం అవుతుంది. ఇక ఏడవది, ఒక వ్యక్తి తను పనులు చేసుకోవటానికి సమయాన్ని కేటాయించుకుంటాడు. కానీ నీకు మాత్రం కొంచెం సమయాన్ని కూడా ఇవ్వడు. నువ్వు కొంచెం ప్రేమగా అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని నువ్వు అనుకున్నా కానీ నాకు పనే పాట లేదా, నీతో మాట్లాడడమేనా అని చెప్పి నిన్ను పక్కకి పెట్టి తను ఖాళీగా గడపడానికైనా ఇష్టపడతాడు. కానీ నీకు మాత్రం కొంచెం సమయం కూడా ఇవ్వడు. నీ కోసం ఏ పని చేయడు. వాళ్ళ పర్సనల్ విషయాలు ఏవి కూడా నీతో షేర్ చేసుకోడు. ఇక ఎనిమిదవది, నిన్ను మోసం చేయాలి అని అనుకునేవారు ఎవరైతే ఉన్నారో వారు నీకు సుఖాల్లో తోడుగా ఉంటారు, ఆనందంలో తోడు ఉంటారు. కానీ కష్టాల్లో మాత్రం నీకు తోడు ఉండరు. నష్టాలు వచ్చినప్పుడు తోడు ఉండరు. కానీ ఎవరైతే కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు నీకు తోడుగా ఉండి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వారే నిన్ను అసలైన ఎక్కువగా నిన్ను నమ్మేవారు. అటువంటి వారిని నువ్వు నమ్మవచ్చు. కానీ ఎవరైతే నువ్వు సుఖంలో తోడుగా ఉండి నష్టంలో నిన్ను వదిలేస్తారో అటువంటి వారిని మాత్రం ఎప్పుడూ కూడా నమ్మకు నాయనా. ఇక తొమ్మిదవది, దుఃఖాన్ని కలుగు చేసే వ్యక్తి. అంటే ఒక వ్యక్తి నీతో ఉన్నప్పుడు నువ్వు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఆ వ్యక్తితో మాట్లాడుతున్నంతసేపు కూడా నీ మనసుకి ప్రశాంతంగా అనిపించాలి. కానీ మోసం చేసే వ్యక్తి నీతో మాట్లాడేటప్పుడు నీతో గొడవ పడుతూ ఉంటాడు. నీ మనసులో ఒక భయాన్ని కలుగు చేస్తూ ఉంటాడు. అటువంటప్పుడు అతనితో నువ్వు సంతోషంగా గడపలేవు. అతన్ని చూస్తే, అతనితో మాట్లాడాలి అంటే నీ మనసుకి చాలా భయంగా అనిపిస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు మనస్ఫూర్తిగా సంతోషంగా ఉంటావో అటువంటి వ్యక్తిని నమ్మవచ్చు. కానీ అతనితో మాట్లాడేటప్పుడు దుఃఖంగా, మనసుకి భారంగా ఉంటుందో అతను సరైన వాడు కాదు అని నువ్వు అర్థం చేసుకో. ఇక పదవది, వారి జీవితంలో మనకి విశేషమైన స్థానం, ప్రత్యేకమైన స్థానం ఉండదు. ఎప్పుడు పడితే అప్పుడు వారు నిన్ను వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి వారిని నువ్వు వదిలితేనే నీ మనసుకి ఆనందం, సంతోషం, సుఖం కలుగుతుంది. కనుక ఈ 10 విషయాలు గుర్తుంచుకుని ఎవరు సరైన వాళ్ళు, ఎవరు మోసం చేసేవాళ్ళు అని నువ్వు తెలుసుకుని నీ జీవితంలో ముందడుగు వేస్తే నువ్వు ప్రశాంతంగా, సంతోషంగా ఉండగలుగుతావు అని అయితే మన బాబా గారు చక్కటి సందేశాన్ని అందించారండి. ఎవరు ఎలాంటి వారు, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, ఎదుటివారిని గుడ్డిగా నమ్మితే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి, ఇటువంటివన్నీ కూడా మన బాబాగారు ఈ సందేశం ద్వారా తెలిపారండి. ఇది నిజంగా కూడా శుభవార్త లాంటిదే. అంతేకాదు తల్లి, నువ్వు ఏదైతే నీ జీవితంలో శుభవార్త వినాలి అని ఎదురు చూస్తున్నావో అది జరగటానికి ఎంతో సమయం లేదు, చాలా దగ్గరలోనే ఉన్నావు. ఆ శుభవార్త అనేది నీ చెవున పడబోతుంది. ఇది నా గురువాకుగా భావించు తల్లి, నా ఆశీర్వాదంగా భావించు. నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది తల్లి అని అయితే మన బాబా గారు ఈ కథ ద్వారా మనకి ఒక మంచి సందేశాన్ని అందించారండి. మరి మన బాబా గారు ఏ సందేశం పంపినా మనకు మంచి జరగాలనే పంపుతారు కదండి. మరి ఈ సందేశం కూడా మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.